Good morning students. మీకు కొన్ని సామెతలు, జాతీయాలు మన భాషలో ఉంటాయని సంగతి తెలుసు కదా. అయితే ఒక జాతీయం గురించి ఇప్పుడు చెప్తాను నేను. సుగ్రీవాజ్ఞ. ఈ మాట ఎప్పుడైనా విన్నారా మీరు? ఏంటి సుగ్రీవాజ్ఞ అంటే? సుగ్రీవాజ్ఞ అన్నారు అంటే అది తిరుగులేని శాసనం. ఎవ్వరూ కూడా జవదాటకూడదు. చెప్పిన పని చెప్పిన సమయానికి చేసి తీరాల్సిందే. కాదనడానికి, రేపు చేస్తాను అనడానికి అసలు కుదరదనమాట. సుగ్రీవుడు వానర రాజు. రాముడు సహాయంతో వాలి తర్వాత కిష్కిందకు రాజు అయ్యాడు. వానరులు అంటే కోతులు కదా, వాటికి ఉండేది చపల బుద్ధి. అవి ఎవరి మాట వినరు, క్రమశిక్షణ అస్సలు ఉండదు. అటువంటి వాళ్ళందరినీ అదుపులో పెట్టి ఒక్క తాటి మీదకి తెచ్చాడు సుగ్రీవుడు. వానరులందరూ సుగ్రీవుడి పట్ల భయభక్తులతో ఉండేవారు అనమాట. పొరపాటును కూడా అతని ఆజ్ఞ అంటే అతను చెప్పిన మాటని అతిక్రమించేవారు కాదు. అందుకే ఎవరైనా కూడా మాట్లాడకుండా తప్పనిసరిగా పని చేయాలి అనే సందర్భంలో మనం వాడే జాతీయం ఏంటంటే సుగ్రీవాజ్ఞ. అది సుగ్రీవాజ్ఞ అని దాంతో పోలుస్తారు.